కడుక్కున్నాను సార్. మగ కడుక్కుని రోడ్డుకి వచ్చిన బర్రని వచ్చి ఈ కాలు పైన ఎక్కించినారు. వేలు పో వేలంతా పోయేసావు. నేను పారిపోయా సైన్లోకి. పారిపోయినాక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చేసి చెయ్యి బండి ఎక్కించినారు కారు కాలు పైన సింగల్ బ్రేక్ వేసి తిప్పించారు. మొత్తము ఎంకేం కాకపోయినా సూర్యాపేట పడిపోయా, చనిపోయినారని విడిచేసి పోయినారు నన్ను.
ఎవరు చేసింది?
సిద్ధరం రోడ్డు కానీ అరేసుగూడు
ఎక్కడ జరిగింది?
బద్నాం రోడ్డు బద్నాం రోడ్డు
బంద్యాల
అప్పుడు
నిన్న ఐదు గంటలకు సార్.
ఎందుకోసం అట్లా? ఏ ఊరు వాళ్ళది?
మా మా ఊరే ఏమో ఒక చిన్న గొడవ ఉంటే మొన్న రాజాకి పోలీసులు పిలిచి వచ్చింటారు. నన్ను నేను వచ్చింటున్నా కోర్టుకు వచ్చి వచ్చినాక ఆయన రాలా. అది మనుషులు దాచుకున్నారు. నిన్న ఒక రకంగా పోయింటే చనిపోయింటే ఆడ నన్ను ఆడిపోయింటున్నా రెండు తాగకి ఇచ్చిందా తాగినా రెండు ఒక రెండు గంటలు తాగిన తాగేసి మొన్న వచ్చేసి మగ అన్ని కాల ఉందని కడుక్కుని వసేటప్పుడు అటాక్ చేసినారు నన్ను. చనిపోయారని వచ్చి వదిలేసి వచ్చినారు. అది మా ఇంట్లో ఎవరో చెప్తే తెలిసింది అప్పుడు.
ఎందుకు ఏం వాళ్ళు ఏమన్నా రిలేషన్సా లేకుంటే ఎందుకు ఎవరు వాళ్ళు?
ఏ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు, మేము కురువాళ్ళు, వాళ్ళు తాగేవాళ్ళు. దానికి చెప్తూ కొట్టాలంటే నేను అంటే ఒక కేసు ఇచ్చేసినాడు వాడు. కేసు వేసింటే అది మొన్న వచ్చినారు కదా కానిస్టేబుల్, రాజా అవ్వాలరా నువ్వు రా అంటే అది నీకు పిలిచి వచ్చిందంటే నన్ను పిలిచి వస్తే ఆయన రాలా. అది మనిషిలో పెట్టుకున్నాడు సార్.
ఏ ఊరు మీది?
ఉంటున్నాడు సార్, వాడుకుంటున్నారు సార్.
ఉంటున్నారు వాళ్ళది. ఏ స్టేషన్లో జరుగుతుంది అదంతా కేసు?
కోతాడు సార్.
కౌతల అవతల ఎవరు నేను చేసిండేది? వాళ్ళ పేర్లు
సిద్ధరామ్ గౌడు గాని రాజేష్ గౌడు చుట్టమల్లి.
ఎందుకు చేసినారు నీకు?
అదే సార్, అది కేసు ఇచ్చినారు నా పైన.
యా కేసు?
అది ఒక సంవత్సరం పైన సార్. వీడు తాగి.
అన్నాడు బస్ స్టాండ్ లో, మేము ఉండేది బస్ స్టాండ్ లో. దానికి నేను చెప్పు తీసుకుని కొట్టాలరా మీకు అసలు చెప్పించిన. దాన్ని కేసు చేసినారు సార్. దానికి రాజావాలని మొన్న కానిస్టేబుల్ పిలిచి వస్తే వచ్చింటున్నా, తను రాల మళ్ళా ఇట్లా వీళ్ళు ఎట్లయినా లేపేయాలని నేను ప్లాన్ వేసుకుని అటాక్ చేసినారు సార్. చనిపోయినారని వదిలేసి వచ్చినారు.
ఎక్కడ అటాక్ చేసింది?
బద్నా రోడ్డుకి సార్, ఆ కాలువ ఉంది కదా సార్, కాలువ కింద రెండు ముంద.
ఇక్కడ ఎవరు తీసుకొచ్చున్నా నీకు?
నా ఎవరు తీసుకొచ్చినారో అంత ఏం తెలియదు సార్. పొద్దున్న లేచినాను, కోమలో పోయినాను.
హాస్పిటల్కి ఎట్లా వచ్చి హాస్పిటల్కి ఎట్లా వచ్చినావో తెలియదు.
మీ పేరు?
శివకుమార్ కుంటున్నావు సార్.
ఎవరు
కర్నూలు జిల్లా కౌతాళం మండలం కుంటనాల గ్రామం. ఏం లేదు, బస్ స్టాండ్ కాడ కొద్దిగా మా చిన్న కొడుకు సిద్ధరామగౌడు ఏమో గొడవ చేసుకున్నారంటాడు. ఏమో ఇప్పుడు సంవత్సరం పైన సంవత్సరం పైన అది ఎట్లా గొడవ అంటే అది వాళ్ళు వాళ్ళు ఏమో తాగేసి వీళ్ళే అందరూ తా తాగుతున్నారు, ఈ లంచ్లలో తాగేవాళ్ళు పెళ్ళామని ఎట్లా పట్టుకుంటారో ఎట్లా లేదు అన్నాడంట. ఏ ఎట్లా మాట్లాడదని చెప్పులు చేసుకుని పట్టకపోయినాడంట ఈ పిల్లోడు. అప్పటి నుంచి కక్ష ఉంది ఇప్పటికి ఇద్దరికి, అది ఇద్దరికి ఉంది, అది ఇద్దరికి ఉంది. అప్పుడప్పుడు రాజాతమ్మని పోలీసులు అడుగుతూనే ఉన్నారు. నెల నెల కింద మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత తర్వాత వాళ్ళు రాజా కాలేదు ఇంకా. మొన్నేమో రాజా కావాలని రాజానికి వచ్చింటారట, కానిస్టేబుల్ అని పిలుచుకుని వచ్చింటారంట. అదేమో సిద్ధరామ కూడా రాలేదంట ఆ రోజు. అది ఒకడే వచ్చినాడంట, ఇక్కడ రాజా కాలేదట, ఇంటికి వచ్చేసినారంట. యాభై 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 రూపాయలు ఏమో వాళ్ళు వచ్చినారంట, వచ్చేసినాడు, ఇంటికి వచ్చినాడు అంతే, ఇంకేం లేదు.
నిన్న
ఏం జరిగింది?
నిన్న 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 ఏమంటే ఆడ బద్నాడు రస్తుంది, బద్నాడు రస్తా ఏమో వాళ్ళు రెడ్డోళ్ళు చనిపోయినారంట. చనిపోయింటే వీడు తాగుతున్నారు కొద్దిగా, ఆడికి పోయినాడు. వాళ్ళు వాళ్ళు బాటిల్ ఇచ్చినారు, బాటిల్ ఇచ్చినారు వాళ్ళు. బాటిల్ వేస్తే బాటిల్ వేసి తాగే తాగినాడు, ఫుల్ తాగినాడు. పొద్దున్న నుంచి సాయంకాలం వరకు తాగినాడు. ఆడ మా మట్టి చేసే పోయినాడు. ఆడ చేసుకుని అన్ని వచ్చేసినారు. వీడు వీడు ఫుల్ తాగినాడు కదా, ఆడే ఆడే ఉన్నాడు ఇంకా. తర్వాత ఏం చేసినారు ఏం లేదు తెలియదు వాడు. ఆడ ఎప్పుడు ఏమైంది తెలియదు ఆడ.
ఎవరు తీసుకొచ్చినారు హాస్పిటల్? హాస్పిటల్కి మరి మీకు ఎవరు చెప్పినారు అట్లా?
మామే చేసుకుని వచ్చింది. మా ఈ అమ్మ నేను బస్ స్టాండ్కి వచ్చింటిని నా నా కొడుకుని చేసుకుని ఆడ బురుగు బురుగులు తెచ్చేయాలని నా కొడుకుని చేసుకుంటే ఈ అమ్మ మా అమ్మ ఇద్దరు వచ్చింటారు ఆడవాళ్ళు. ఇట్లా ఇట్లా మా అమ్మ ఆడ ఏమి యాక్సిడెంట్ అయింది నాకు ఎవరు చెప్పలేదు, తాగేసి పడుకున్నాడంట, ఎత్తుకుని రాని చెప్పినాడు. ఆడ పోతే అన్ని అన్ని చేతులు కాళ్ళు అన్ని రసిలు రసిలు అయిపోయినాయి.
మనిషి ఏమంటున్నాడు? ఎవరు ఏమంటున్నాడు? మనిషి ఏమంటున్నాడు? ఇంకా చెప్పాడు ఆయన.
నలుగురు పైన చెప్తున్నాను.
నలుగురు నలుగురు పైన చెప్తున్నారు, నలుగురు నలుగురు పేరు చెప్తున్నారు.
మీ పేరు?
భీమా.
సిద్ధరాము కూడా.